ఒక మల్టీ మిలియనీర్ ఇప్పుడు సడన్ గా అపార్ట్మెంట్ లో పనులు చేస్తూ కుక్క రూమ్ లో
గత గత నాలుగు రోజులుగా జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం తెలుపుతూ దీక్ష విరమణ చేసేందుకు వచ్చిన మాజీ జిల్లా గ్రంథాలయ CHAIRMAN డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారికి స్వాగతం.
One, B one, B one, ఆవాజ్ ఆవాజ్ కావాలి కావాలి.
కొంచెం తక్కువ వస్తారా?
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఇవ్వాలి, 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 ఇవ్వాలి. జర్నలిస్టుల ఐక్యత.
ఇక్కడ దీక్షా శిబిరంలో కొలువు తీరిన మన అందరూ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. నిజంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా బాధాకరమైన విషయం. ఇంతమంది జర్నలిస్టులు, ఇంతమంది కేబుల్ న్యూ కేబుల్ వాళ్ళు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా మాకు ఇల్లు లేవు అని చాలా రోజుల సందర్భంగా కొట్లాడుతున్న సందర్భంగా ఇన్ని రోజుల నుంచి కూడా రాకపోవడం ఇంకా నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు బాగా గుర్తుంది, నాకు నేను టూ థౌజండ్ నైన్లో అప్పుడు ప్రజారాజ్యం పార్టీ నుంచి వెళ్ళి MLA గా కంటెస్ట్ చేసినప్పుడు కూడా నా దగ్గర మన జర్నలిస్ట్ సోదరులు వచ్చి చిరంజీవి గారితో చెప్పండి, మీరు గెలుపు పొందితే మాకు జర్నలిస్ట్ అందరికీ కూడా ఇల్లు ఇప్పిస్తామని చెప్పి ఒక మాట అనిపించండి అని చెప్పి ఆ రోజు నాకు స్టేజ్ పైన చెప్పడం జరిగింది. నేను చెప్పిన మరుక్షణం ఆ రోజు చిరంజీవి గారు నా పక్కకుంటే నేను చెప్పిన, సార్ ఇట్లా జర్నలిస్టులకు ఇల్లు కావాలని ఉన్నా సార్, ఇక్కడ చాలా రోజులు నుంచి కొట్లాడుతున్నారు సార్ అంటే నేను చెప్పేది టూ థౌజండ్ నైన్. మరి ఇన్ని రోజులు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం, మరి ఇప్పటికి కూడా మీకు ఆ హక్కులు సాధనలో మీరు నిజంగా కూడా మరి కాలేకపోవడం నిజంగా కూడా నాకు కూడా బాధ అనిపిస్తూ ఉన్నది. మరి ప్రభుత్వాలు మారినాయి కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంట్లో అటు సంజయ్ గారు ఉన్నారు, అటు జీవన్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళకు మీరు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక నిజంగా చెప్పాలంటే మీకు ఇవ్వడం, ఆ ల్యాండ్స్ ఇవ్వడం అనేది వాళ్ళకు చాలా చిన్నది, ఒక గడ్డ పొరక లాంటిదే. ఎందుకనంటే ఎందరికో ఎన్నో ఎన్నెన్నో కోట్లు ఇస్తున్నాం మనం, ఎన్నో కోట్లు సంక్షేమ పథకాలకు ఇస్తున్నాం, ఎన్నో కోట్లు అభివృద్ధికి ఇస్తున్నాం. అట్లాంటి దాంట్లల్లో మీరు ఒక పాత్ర ఇవాళ నిజంగా కూడా telangana వచ్చిందంటే నిజంగా కూడా పాత్రికేయుల పాత్ర వంద శాతం అందులో ఉన్నది. వారందరూ ఆ రోజు కూడా సహకరించడంతో ఈరోజు telangana సాధించుకున్నాం. మరి ఆ సాధించుకున్న telangana లో మీరు కొట్లాడుతున్న ఒక ఇరవై సంవత్సరాల పోరాటంలో నిజంగా కూడా ఇప్పటి వరకు కాకపోవడం నిజంగా కూడా మా అందరికీ కూడా బాధనే అనిపిస్తుంది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా నిజంగా ఈరోజు మీరు అందరూ ఈ ఇట్లా మీరు అందరు కలిసి కట్టుగా కొట్లాడుతున్నారు కాబట్టి డెఫినెట్గా మీకు రానున్న రోజులలో గవర్నమెంట్ ఇస్తుందని అయితే నాకైతే పూర్తిగా నాకైతే నమ్మకం ఉన్నది. ఎందుకంటే లాస్ట్ టైం నేను MLA ఎలక్షన్స్ అప్పుడు డాక్టర్ సంజయ్ గారితో నేను ఉండుంటి, అప్పుడు లిస్ట్ అంతా నేను చూసింటే నేను అక్కడ బీసీ ఓబీసీ వాళ్ళందరికీ కూడా కొన్ని ల్యాండ్స్ అలాట్మెంట్ చేసిండ్రు. ఆ ల్యాండ్స్ అలాట్మెంట్ చేసిన దాంట్లల్లో జర్నలిస్టులకు కూడా అలాట్మెంట్ జరిగింది. అది మరి ఏమైందో నాకు తెలియదు, ఆ కలెక్టర్ ఆఫీస్ వరకు పోయింది. అప్పుడు ఈశ్వరన్న గారు కూడా మీకు మీ అన్ని చెప్పిండ్రు, మాట్లాడడం జరిగింది. నేను ఆ స్టేజ్లోనే అయిపోయిందేమో అనుకున్నాను, కానీ ఇంకా కాకపోవడం అనేది నిజంగా శోచనీయమే. మరి మీ అందరికీ కూడా మేమందరం కూడా అండంటి ఉన్నామని, సానుకూలంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఇక్కడ చాలా సందర్భాలలో మీకు ఒక ఈ శిబిరము, దాని తర్వాత మీరు ఇంకా ముందుకు పోవాలంటే కూడా ఎంతో కొంత అవసరం ఫండ్, కానీ మీరు ఫండ్ జమ కూర్చుకోలేకపోతే రేపు పొద్దున దినానికి దేనికైనా ఇట్లాంటి పోరాటాలు చేయాలంటే కూడా చాలా కష్టం. కాబట్టి నిజంగా ఈరోజు మీరు చేస్తున్న శిబిరానికి నా వంతుగా వృతాభక్తిగా ఒక ఇరవై ఐదు వేల రూపాయలు మీకు ఇస్తున్నాను. దీన్ని ఈ స్ఫూర్తిని ఇట్లనే కొనసాగించండి, దయచేసి కొనసాగించండి, దీన్ని ఆపొద్దు. ఎందుకంటే మీరు పడ్డ కష్టం telangana ఇవాళ ఇక వాళ్ళందరూ గెలుపు వాటలో అందరు telangana వచ్చింది, telangana స్వేచ్ఛగా వాయువులు పీల్చుకుంటున్నాం కాబట్టి అందులో వంద శాతం మీ పోరాటం కూడా ఉన్నది. కాబట్టి మరి ఆ పోరాట హక్కులను కూడా మీరు అనుభవించాలని చెప్పేసి నాకైతే క్లియర్గా నా మనసులో మాత్రం ఉన్నది. మీకు ఇల్లు తొందరగా రావాలని చెప్పేసి నేను కూడా, ఎందుకంటే ఇప్పుడంటే నేను కూడా కాంగ్రెస్లో జీవన్ రెడ్డి గారితో జాయిన్ అయినా కాబట్టి నేను కూడా నాకు అవకాశం వచ్చినప్పుడు పెద్దలకు ఎవరికైనా చెప్పే విషయం ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా నేను కూడా వాళ్ళతో కూడా మాట్లాడతానని చెప్పి తెలియజేసుకుంటూ మరి మీ అందరికీ తొందరలో ఇల్లు రావాలని నేను కూడా అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you very much.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
Thank you sir, thank you.